రత్నగిరిపై ఈ నెల పద్దెనిమిదవ తేదీన నిర్వహించనున్న బ్రహ్మోత్సవాలకు పటిష్టమైన భద్రతా ఏర్పాట్లు చేస్తున్నట్లు దేవస్థానం ఈవో రామచంద్రమోహన్ తెలిపారు. అన్నవరం దేవస్థానం కార్యనిర్వహణాధికారి కార్యాలయంలో సత్యదేవుని కళ్యాణ మహోత్సవాన్ని పురస్కరించుకుని గురువారం ఏర్పాటు చేసిన పాత్రికేయుల సమావేశంలో ఈవో రామచంద్రమోహన్ మాట్లాడుతూ స్వామివారి కళ్యాణ మహోత్సవాలు పద్దెనిమిదవ తేదీ నుండి ఇరవై నాలుగవ తేదీ వరకు అత్యంత వైభవోపేతంగా నిర్వహించడం జరుగుతుంది అని, అనివేటి మండపం నందు స్వామి అమ్మవార్లను పెండ్లి కుమారుడు, కుమార్తెగా చేయుట, కళామందిరంకి ఎదురుగా ఎదుర్కోలు ఉత్సవం నిర్వహించుట, కొండ దిగువన స్వామివారి వెండి వాహనంపై అమ్మవారిని గజ వాహనంపై శ్రీ సీతారాములను వెండి పల్లకి యందు ఊరేగించుట, తొమ్మిదిన్నర నిమిషాలకు కొండపైన కళ్యాణ వేదిక వద్ద స్వామి అమ్మవార్ల దివ్య కళ్యాణ మహోత్సవం నిర్వహించడం జరుగుతుందని తెలిపారు.
ప్రసిద్ధి పొందిన దేవాలయాల్లో ఒకటైన అన్నవరం వీరవెంకట సత్యనారాయణ స్వామి వారి వార్షిక కళ్యాణోత్సవాలు మే నెల పద్దెనిమిదవ తేదీన ప్రారంభమై ఇరవై నాలుగవ తేదీతో ముగుస్తున్నాయి. పద్దెనిమిదవ తేదీ స్వామివారి ఎదుర్కోలు ఉత్సవంతో ఈ ఉత్సవాలు ప్రారంభమవుతాయి. ప్రధాన ఘట్టమైన స్వామివారి కళ్యాణం పంతొమ్మిదవ తేదీ సాయంత్రం తొమ్మిదిన్నర గంటల నుంచి పదకొండు గంటల వరకు జరుగుతుంది. ఆ తదుపరి ఇరవై రెండవ తేదీన రథోత్సవం, ఇరవై మూడవ తేదీన శ్రీచక్ర స్నానం, ఇరవై నాలుగవ తేదీన శ్రీ పుష్పయాగం జరగనున్నాయి. ఇవి ఈ ఉత్సవాల్లో ప్రధాన ఘట్టాలు. ఈ సందర్భంగా పెద్ద ఎత్తున భక్తులు దృష్టిలో పెట్టుకుని అన్ని సౌకర్యాలు కూడా ప్రత్యేకంగా ఏర్పాటు చేయడం జరుగుతుంది. మంచినీటి వసతి కానీ, రవాణా సదుపాయం కానీ, అదేవిధంగా భక్తులందరూ వీక్షించడానికి అనువుగా కళ్యాణం సమయంలో ఎల్ఈడి స్క్రీన్లు ఏర్పాటు చేయడం కానీ, భక్తులు సుమారు పదివేల ప్యాకెట్లు భక్తులకు తలంబ్రాలు ఉచితంగా పంచడానికి తగిన కౌంటర్లు కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఎనిమిది రోజులు కూడా సాయంత్రం కొండ దిగువన గ్రామోత్సవాలు జరగనున్నాయి. ఆ గ్రామోత్సవాల్లో ప్రధాన ఆకర్షణగా మొదటిసారిగా ఈసారి కొత్తగా నిర్మాణం చేసిన స్వామివారి రథంతో రథోత్సవం జరుపుకున్నాం ఇరవై రెండవ తేదీ సాయంత్రం. ఈ అన్ని గ్రామోత్సవాలను కూడా ప్రత్యేకంగా సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా కొండపైన, కొండ కింద దేవస్థానం జూనియర్ కాలేజ్ గ్రౌండ్లోనూ కూడా ప్రత్యేకంగా వేదికలు ఏర్పాటు చేసి మన సాంప్రదాయాన్ని ప్రతిబింబించే విధంగా ప్రత్యేకంగా సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది. ప్రత్యేకంగా కళ్యాణ ఘట్టం కోసం ప్రత్యేకంగా విద్యుత్ అలంకరణ, దీపాలంకరణ కూడా వైభవపేతంగా చేయబోతున్నాం. అదేవిధంగా మంచినీటి వసతి, పారిశుద్ధ్య వసతి కూడా ప్రత్యేకంగా చేస్తూ ఉన్నాం. ఈ ఏర్పాట్లో దేవస్థానంతో పాటుగా రెవెన్యూ, పోలీస్, గ్రామ panchayat, electricity department, fire services department, medical medical and health ఇలా అన్ని డిపార్ట్మెంట్లు కూడా తమ వంతు పాత్ర పోషిస్తూ ఉన్నాయి. అన్ని డిపార్ట్మెంట్లు సమన్వయంతో ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించడానికి అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది.
కళ్యాణ్ బడ్జెట్ ఎంత సార్?
బడ్జెట్ అంటే యాభై లక్షలు అండి. అంటే కొన్ని కొన్ని మిస్లేనియస్ అన్నది ఇంకా అయిన తర్వాత ప్రయత్నించాం.
సార్, డోనర్ ఏమైనా వస్తున్నారు సార్ కళ్యాణ్కి?
డోనర్స్ కొన్ని కొన్ని ఉంటాయి. డోనర్స్ ఏంటంటే వాళ్ళు అంతగా ముందు వాళ్ళ ముందుకు వచ్చి ఏమిచ్చా తీసుకుంటాం. డోనర్స్ అడగటం అన్నది ఉండదు. వాళ్ళు అంతగా చేయించినా అది తీసుకుంటాం. మన స్థానిక సాంప్రదాయాన్ని కూడా క్లాసికల్ ప్లస్ నేటివ్ దాన్ని ప్రతిబింబించే విధంగా కూడా సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది. వేదికల మీద గ్రామోత్సవాలు గ్రామోత్సవాలకు ఇచ్చేసిన భక్తులకు కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఇరవై నాలుగో తేదీ శ్రీ పుష్పయాగం స్వామివారి కళ్యాణ మండపంలో జరుగుతుంది. అక్కడికి వచ్చే దానికి కూడా వైభవపేతంగా జరపాలని అన్ని ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. అయితే ఈ పద్దెనిమిదవ తేదీ నుంచి ఇరవై నాలుగవ తేదీ వరకు ఈ కళ్యాణోత్సవాల దృష్ట్యా ఆర్జిత సేవలు నిలుపుదల చేయడం జరిగింది. ప్రధానంగా నిత్య కళ్యాణాలు, ఆయుష్ హోమాలు, రథ సేవ ఇవి ఈ వారం రోజులు కూడా నిలుపుదల చేస్తూ ఉంటాం. మీ ప్రెస్ నోట్ విడిగా సాఫ్ట్ కాపీ పంపించేస్తారు.
చక్రస్థానం టైంకి నీరు వస్తుందండి.
నీరు ఈ వర్షాలు కొంత వచ్చిందంటే దానికి ఏర్పాట్లు చేస్తాం ఖచ్చితంగా. అంటే వాళ్ళ కాసేం కానీ అక్కడ పైన కూడా నీరు ఉండట్లేదు. ఒక బట్టేసి దాన్ని తోడటం ద్వారా ఉన్నదాన్ని తోడటం ద్వారా ఏర్పాటు చేస్తాం. మనం శ్రీరామనవమికి రామువారి కళ్యాణం శ్రీ చక్రస్వామి ఏర్పాటు చేసాము,
మీరు ముంతాజ్ గారికి ఇన్ఫర్మేషన్ ఇచ్చారా సార్?
రాసాము. కానీ అక్కడ కూడా పైన సోర్స్ లేదు. కలెక్టర్ గారికి రాసాము, సిస్కో వాళ్ళకి రాసాము. వాళ్ళు కూడా కొంచెం పాజిటివ్గా ప్రయత్నం చేశారు కానీ పైన కూడా సోర్స్ లేదు.